నల్గొండ జిల్లా నకిరేకల్ మండలం తాటికల్లు గ్రామంలో ముచ్చపోతుల వెంకన్న అనే వ్యక్తి తమకు వారసత్వంగా రావాల్సిన వ్యవసాయ భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని తమను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని రైతు నోముల సైదులు తన కుటుంబంతో పాటు గ్రామస్తులతో కలిసి నిరసన తెలియజేశారు. గ్రామ పెద్ద మనుషులు పోలీసులు చెప్పినా ముచ్చిపోతుల వెంకన్న వినడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని ఆయన కోరారు. ముచ్చపోతుల వెంకన్న గ్రామ పెద్ద మనుషులపై పోలీసులపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడని తనని అతనిపై చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. తనపై తమ కుటుంబంపై ముచ్చపోతుల వెంకన్న పలుమార్లు దాడులకు పాల్పడ్డాడని, అక్రమ కేసులు పెట్టించాడని రైతు నోముల సైదులు తెలిపారు. డబ్బులు ఉన్నాయన్న అహంకారంతో గ్రామ పెద్దల తీర్మానాలను కూడా లెక్క చేయకుండా వ్యవహరిస్తున్నాడని, అలాంటి వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ముచ్చపోతుల వెంకన్నకు కొంతమంది అక్రమ దందాలకు పాల్పడే వ్యక్తులతో వ్యాపారాలు ఉన్నాయని గ్రామస్తులు తెలిపారు.
ఆ ముగ్గురు కూతుర్లకి ఆ తండ్రి గారి ఆస్తి పదిహేను ఎకరాల తొమ్మిది గుంటల భూమి ఉండేది. పదిహేను ఎకరాల తొమ్మిది గుంటల భూమిని ముగ్గురు కూతుర్లకి సమాన భాగాలుగా పంచేయడం జరిగింది. ఇచ్చిన తర్వాత గతంలో ఈ ముగ్గురు కూతుర్లు కలిసి ఇక్కడ ఒక ఐదు ఎకరాలు పొత్తులో కొందామని భూమి కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత వాళ్ళ తండ్రి గారు ఏం చేసిండు, ఈ రామక్క అనే రామకి ఆరు ఎకరాల ముప్పై ఆరు గుంటల భూమి తోక పాస్బుక్ల ఎక్కియడం జరిగింది. జరిగిన తర్వాత ఆన్లైన్ రికార్డు ప్రకారంగా ఈ ధర్మయ్య కాంచి ఎక్కించుకోలేదు వీళ్ళు. ఆన్లైన్ రికార్డు ప్రకారంగా ఎక్కించుకోపోకపోవడం వల్ల భిక్షం అనే వ్యక్తి, ముచ్చిపోతుల భిక్షం అనే వ్యక్తి ఏం చేసిండు, మొత్తం ధర్మయ్య కాంచి డైరెక్ట్ ఎక్కించేసుకుండు. ఎక్కించుకున్న తర్వాత ఇతను ముచ్చపోతుల రామక్క ఉండి నా పట్టా నాకు భూమి చేయమంటే మూడు రెండు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటలు ఫస్ట్ ఎక్కింది. తర్వాత ఒక ఎకరం ఎక్కియటం జరిగింది. టోటల్ మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూమి వీళ్ళ మీద పట్టా ఉండటం జరిగింది. ఉన్న తర్వాత ఎంకన్నతోటి మాట్లాడుకొని రెండు వేల ఎనిమిదిలో కాగితాలు రాయించుకొని ఎవరి పట్టా వాళ్ళు చేసుకునే ఖరారు, ఎవరి భూమి వాళ్ళు కబ్జా మీద ఉండే ఖరారు అని రాసుకున్న పెద్ద మనుషుల సమక్షంలో రాసుకున్న తర్వాత రేపు చేస్తా మాపు చేస్తా అని ఈ రోజు వరకు మొన్నటి వరకు జరపడం జరిగింది. జరిగిన తర్వాత మేము అందరం పెద్ద మనుషులం కూర్చొని ఎంకన్న ఎవరి మీద ఎక్కువ పట్టా ఉన్నా సరే లేని వాళ్ళకి చేసే ఖరారు అంటే ఎంకన్న నుండి డిమాండ్ ఒకటి పెట్టారు. ఫెన్సింగ్ మాకు ఎవరి దాంట్లో ఒకలం పోయేది లేదు, ఫెన్సింగ్ కొట్టించిన తర్వాత వెంటనే పట్టా చేస్తానని ఎంకన్న ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత పెద్ద మనుషులు అందరం కలిసి సమక్షంలో సంతకాలు పెట్టించి కాగితాలు రాసుకొని ఫెన్సింగ్ కొట్టించి భూమి కొలిసినాం. ఎవరి వాటాలు వాళ్ళకు కొలిస్తే వీళ్ళకి నాలుగు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమి వీళ్ళకు ఉన్నది. ఉన్న దాంట్లో వీళ్ళు పట్టా ఎంత, మూడు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల పట్టా వీళ్ళకు ఉన్నారు. ఇంకా ముప్పై ఆరు గుంటల పట్టా వీళ్ళకి ఎక్కాలి. ఆ పట్టా ఎవరి మీద ఉన్నదానికి పాస్బుక్లు అన్నీ తీసుకొని కూడిన తర్వాత వెంకన్న గారి మీద వెళ్ళినది పట్టా, మిగులు పట్టా. మిగులు పట్టా వారసత్వంగా వచ్చినది వెంకన్న గారి మీద కాబట్టి ముచ్చపోదల సైజులకు చేసే ఖరారుగా కాగితాలు రాసి సంతకాలు పెట్టినాం.
నోముల సైజు నోముల సైజులకి చేసే ఖరారుగా సంతకాలు పెట్టించాం. దానికి ఎంకన్నా ఒప్పుకున్నారు, అందరూ ఒప్పుకున్నారు. నాలుగు లక్షల రూపాయల దాకా అందాజా ఖర్చు పెట్టి ఫినిషింగ్ కొట్టుకున్నారు. తెల్లారి రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోయి అంతా అయిపోయింది. ఆ రోజు వరకు పంచాయతీ అయిపోయిన తర్వాత మరుసటి రోజు చేస్తున్న రోజు రిజిస్ట్రేషన్ చేస్తున్న రోజు ఏమైంది, రిజిస్ట్రేషన్ చేయమని అడిగితే ఆయన ఇంకో కాగితం ఏదో టైప్ చేసుకొని వచ్చినాడు. దీని మీద కూడా సంతకాలు పెట్టాలంటే వీళ్ళుండి మేము ఇంతకుముందు పెద్ద మనుషుల ముందర తీర్మానం చేసి కాగితం రాసుకొని సంతకం పెట్టిన కాగితం ఉంది, ఆ కాగితం ప్రకారం రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోదాం, సంతకం ఆడనే రిజిస్ట్రేషన్ చేసేసుకుందాం, ఇంకో కాగితం అనేది వద్దని వీళ్ళు అన్నారు. అంటే ఇంకా ఉండి నేను ఆ కాగితం మీద సంతకం పెడితేనే నేను రిజిస్ట్రేషన్ మీకు చేస్తాను ఆ పంచాయతీ అంతటితోటి ఆపిండు.
ఆ కాగితంలో ఏముంది అసలు?
వీళ్ళు వాటా పంపిణీ వాటా పంపిణీలో ఎంకన్నా కొంచెం ఆయనకు అనుకూలంగా ఉన్నదని వీళ్ళు వాళ్ళకి ఆయనకు అనుకూలంగా రాసుకొని వచ్చిండు. ఇప్పటి వరకు చాలా వరకు నాలుగైదు కాగితాలు రాసుకోవడం జరిగింది, సంతకాలు పెట్టడం జరిగింది. ప్రతి కాగితం మీద సంతకాలు పెట్టుకుంటూ పోతే మాకు పరిష్కారం జరగదు. మాకు ఏమైనా రిజిస్ట్రేషన్ కాడికి పోదాం, మీరు మాట్లాడి సంతకాలు పెట్టించిన కాగితం ప్రకారం అదే ప్రకారం మీ మాట ప్రకారం ఉన్నాం అని వీళ్ళు అడగడం జరిగింది. ముచ్చపోతుల సైదులు.
చేస్తూ ఉండు కేవలం తన రక్షణ కోసం కోసమే. అంటే నీ ఖబర్దార్ నాకేమైనా అయితే కొండయ్య బాధ్యుడు, కొండయ్యకి ఏం సంబంధం ఇలా? కొండయ్య నీ పాలుడా పగోడా ఏమన్నా వచ్చినా పోనీ కొండయ్యకి ఏం సంబంధం అని నువ్వు మా మాట్లాడతావు? నువ్వు పాలోళ్ళు, నువ్వు ముప్పై ఐదు ఏళ్ళ నుంచి కొట్లాడుకుంటుర్రు. నువ్వు వాళ్ళని కొట్టొచ్చు, వాళ్ళు నిన్ను కొట్టొచ్చు, మాకు సంబంధం లేదు కదా. అంటే వాళ్ళు రాకుండా మా మీద రాకుండా కేవలం నువ్వు రక్షించుకోవడం కోసం మా మీద అభాండాలు చబాండాలు వేస్తున్నావు. మేము ఇప్పటివరకు అయినా సరే ఈ ఆటికి పది నెల రోజుల నుంచి పది సందర్భాల్లో హైకోర్టులో, హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో, మానవ హక్కుల కమిషన్లో, నల్గొండ ప్రెస్ క్లబ్లో, నకిరేకల్ యూట్యూబ్ ఛానల్లో వివిధ రూపాల్లో నువ్వు మా మీద బురద చల్లినా, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసినా రైట్ పోని వన్ పాప నాడిపోతావు ఇప్పటికి కూడా మేము స్పందించలే. కానీ పదే పదే నువ్వు హైదరాబాద్ దాకా తీసుకుపోయి అబద్ధాలను ఒకటి పదిసార్లు చెప్తే స్పందించకుండా ఉండే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఎంకన్నా ఇది ఒక్కటే కాదు ఎంకన్నది, ఇంకా మేము ఎందుకంటే నిమ్మ తోట ఐదు ఎకరాలు పాత నిమ్మ తోటని చూపించి ఈజీఎస్లో మూడు లక్షల డెబ్బై ఐదు వేలు తీసుకుండు. అదేవిధంగా మన చేపల చెరువు చేపల చెరువు తోవి కొరమైన చెరువు తోవిండు. అందులో ఉపాధి హామీలో వాస్తవంగా కూలీలు పనిచేయాలి, జేసీబీ పెట్టి పని చేయించినవు. ఒక్కరోజు మాత్రమే కూలీలు పెట్టి మస్టర్ల ద్వారా మొత్తం కూలీలు పనిచేసినట్టుగా తీసుకున్నావు. దాంతోపాటు గొర్రెల షెడ్డు, దాంతోపాటు కోళ్ళ షెడ్డు, దాంతోపాటు ఒక్కొక్క దానికి రెండు మూడు రకాల నువ్వు సబ్సిడీలు తీసుకొని ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ సొమ్ముని అడగోరిగా తిన్నావు. అది కూడా మేము అందరం అంటే ఆధారాలతో సహా తీసి మళ్ళీ ఒక నాలుగైదు రోజులు మేము ముందు ఉంచుతూ ఉంచుతా ఉన్నాను. ఇంకా ఈయనకు అధికారం కాదు, డబ్బు మస్తు బాగా ఉన్నది, డబ్బులు ఇస్తే ఏ పని అనేది నాకు, ఎవరికైనా నేను పెంచుతా అని చెప్పేసి ఆడికి పడితే ఆడికి పోతా ఉన్నాడు. ఈయన కళ్ళు బేరం దందా చేస్తాడు. ఐదు రాష్ట్రాలు అసలు వీస్తుపోయే వాస్తవాలు ఏంటంటే ఐదు రాష్ట్రాలకు telangana, ఆంధ్ర, ఒరిస్సా, గుజరాత్, రాజస్థాన్ ఐదు రాష్ట్రాలకి ఈయన కళ్ళు కళ్ళులో కలిపే క్లోరోఫామ్ క్లోరోఫామ్ కానీ ఇతర మందులు ఈ హైదరాబాద్ కేంద్రంగా అడ్డా చేసుకొని, వరంగల్ని అడ్డా చేసుకొని ఈయన ఈ అక్రమ దందా సంపాదించి ఎవరి మీద పడతాన్ని అహంకారం, డబ్బు అహంకారం మస్తోని ఎవరి మీద పడతాన్ని లెక్క లేకుండా ఈ రకమైన దుష్ప్రచారాన్ని చేస్తూ ఉన్నాడు. ఆయన చేసే అక్రమ దందాలన్నింటినీ స్పష్టంగా మేము బయటపెట్టదలుచుకున్నాం, ఖచ్చితంగా బయటపెడతాం. రెండోది, ఇంకా రెండో కోణంలో సిఐ గారి మీద గత పది రోజులు డిఎస్పీ గారు కానీ పై ఉన్నతాధికారులు కానీ ఒక హోంగార్డ్ని ఎవరన్నా ఏమన్నా అంటేనే పోలీస్ వ్యవస్థ మొత్తం స్పందిస్తుంది, వాడిని తగిన శిక్ష చేసిన దాకా ఊరుకోరు. మరి దళిత ఆఫీసర్ని పది పదిహేను సందర్భాల్లో సోషల్ మీడియాలో వికృతంగా మరి ఇజ్జత్ తీసినట్టుగా మాట్లాడుతుంటే ఈ డిఎస్పీ గారు ఏం చేస్తున్నాడు? కనీసం వారి బాధ్యత లేదా? పోనీ నిజంగా సిఐ గారు తప్పుంటే సిఐ గారి మీద యాక్షన్ తీసుకోండి. రండి మీరు డిఎస్పీ గారు, దయచేసి మేము దండం పెడుతున్నాం, మీరు రండి వచ్చి చూడండి. మీరు ఫీల్డ్ మీద గ్రామానికి మీరు వస్తారా, మీ ఇంటెలిజెన్స్ విభాగాన్ని పంపిస్తారా, ఏమని చేస్తారో? దయచేసి నోముల సైదులు సంబంధించిన పట్టా విషయంలో మీరు వాస్తవాలు తీయండి. నిజంగా నోముల సైదులు కుటుంబం తప్పుడు వాళ్ళు అయితే ముచ్చపోతుల వెంకన్నకు సపోర్ట్ చేయండి. పునరావృతం అయితే తప్పకుండా నీ మీద అన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, వెనకాడేది లేదు. ఇప్పటి వరకు రెండు నెలలుగా ఓపికపడుతున్నాం మేము. అనేక మంది వీళ్ళు ఎందుకు ఊరుకుంటున్నారు అంటే చలో బజార్ల కుక్కలు మురుగుతాయి, మనం దాన్ని ఎండబడాల్సిన అవసరం లేదు, వాని ఆయాసం వాడు ఎలా తీసుకొని అని శాంతియుతంగా ఉండాలని చెప్పేసి మేము రెండు నెలల నుంచి ఓపిక పట్టినా ఆయన ఓపిక పట్టే పరిస్థితులు లేడు, పోతా ఉన్నాడు. ఆయన డబ్బు అహంకారం, ఆయన అక్రమార్జన అన్నీ కూడా బయట తీసి చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము ఈ రోజు నుంచి ఆ పనిలో ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.